నూతన సంవత్సర వేడుకలు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి నివాసంలో ఘనంగా జరిగాయి. ఉదయం నుండి పలువురు అధికారులు, పలువురు ప్రముఖులు ఎంపీ మాగుంటను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
అత్యంతానుకూల సిద్ధిరస్తు, ప్రాప్తి సిద్ధిరస్తు, శుభమస్తు.
Thank you. రండి రండి. ఎట్లా బస్సులు బాగుంటుంది? స్టార్ట్ అయిందా? కొంచెం నిదానం.
ఎంసీ మాజీ చైర్మన్ అయినాబతిని ఘనశ్యాం, సూపర్ బజార్ మాజీ చైర్మన్ తాతా ప్రసాద్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ బెల్లం సత్యనారాయణ, అల్టా మాజీ చైర్మన్ కుప్ప రంగనాయకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన సంవత్సర కేక్ను ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
వాడిని బంధించి విష్ చేసేటప్పుడు తీసుకో. ఓకే, చెప్పాలి వాళ్ళు, ఓకే చెప్పాలి.
హ్యాపీ న్యూ ఇయర్. మనకు అన్ని మంచి జరగాలి.
Thank you తల్లి.
ముందు ముందు.
ఇక్కడ బాగా అభివృద్ధి
మీ లీడర్షిప్లో ఇంకా బాగా చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
శాలువా వేసుకున్నప్పుడు ఓకే చూడండి, రాత్రి అక్కడికి వచ్చి ఒకరోజు తీసుకుని.
అభిమానుల సమక్షంలో ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి భారీ కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. జిల్లాలోని నలుమూలల నుండి వైసీపీ కార్యకర్తలు, మాగుంట అభిమానులు శ్రీనివాసరెడ్డిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా సంతోషంగా జరుపుకునే వేడుక నూతన సంవత్సరమని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి వీడ్కోలు పలికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కొన్ని గంటల ముందు స్వాగతం పలికామన్నారు. గత ముప్పై మూడు సంవత్సరాలుగా ప్రజాసేవే మాగుంట కుటుంబ లక్ష్యంగా మాగుంట సుబ్బరామిరెడ్డి దగ్గర నుండి పార్వతమ్మ, నేను జిల్లా ప్రజలతో మమేకమై సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి ఆలోచనలకు అనుగుణంగా అందరం కట్టుబడి అభివృద్ధిని మరింత ముందుకు తీసుకువెళ్లాలన్నారు. నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని మాగుంట ఆకాంక్షించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, మాగుంట అభిమానులు పాల్గొన్నారు.
అందరూ క్లాప్స్ తోటి పెద్దలు గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం చెప్పాల్సిన మరియు ఒంగోలు నగర ప్రజలు, ఒంగోలు పార్లమెంట్ లో ఉండే అభిమానుల మధ్య పాల్గొంటున్నారు. హనుమారెడ్డి గారిని విశేష చెప్పాల్సిందిగా
మా అన్నగారి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ముప్పై మూడు సంవత్సరాల క్రితం ఎంపీగా మీ అందరి ఆశీస్సులతో గెలిచిన తర్వాత నుంచి కూడా ప్రజాసేవకి అంకితమైపోయి ప్రజాసేవే మాగుంట కుటుంబం లక్ష్యం అనేది కూడా వారు తీర్చిదిద్దారు. వారు మరణించిన తర్వాత పార్వతమ్మ గారైనా నేనైనా కూడా మాగుంట కుటుంబం అంటే ఎప్పుడు కూడా ప్రజాసేవలో ఉండాలని ఒక నిర్ణయంతో కూడా మా ఇక్కడ ప్రాంతాల్లో చెన్నైలో ఉన్న, నెల్లూరులో ఉన్న, హైదరాబాద్లో ఉన్న, ఢిల్లీలో ఉన్న ఎక్కడైనా కూడా ఒంగోలు నుంచి వచ్చాము అని చెప్తే అక్కడ ఉన్న మా సిబ్బంది ఎప్పుడు కూడా వారిని అత్యంత ఆ అభిమానంతో వారిని కూడా ఆహ్వానించే పద్ధతి అనేది ఏర్పరచాం ఎప్పుడు కూడా. అంటే అదొక మమేకం అయిపోయినాం రావటం అనేది ఒంగోలుకి మాగుంట కుటుంబానికి అనేది ఎప్పుడు కూడా ఆ మాగుంట కుటుంబాన్ని ఇంకా కూడా ఎక్కువగా సేవలు చేయాలని ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మన శాసనసభ్యులు ఈరోజు వారి వారికి కూడా హృదయపూర్వక కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీ అందరి ద్వారా కూడా తెలుపుకుంటూ, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మా అన్న మాగుంట సుబ్బరామిరెడ్డి గారు అప్పుడు ఆయనతో కూడా ఏ విధంగా ఉండిందని తెలుసు. అదేవిధంగా పార్వతమ్మ గారితో అయినా కూడా నాతో కూడా అత్యంత సన్నిహితంగా ఎప్పుడు కూడా కలిసి.
చెప్పాలి. ఎవరు పెట్టారు?
అందరికీ మాగుంట అభిమానులకు, పార్టీ శ్రేణులకు, మన ఒంగోలు పట్టణ ప్రజలందరికీ మీ అందరి తరపున wish you happy new year. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మనందరం ఎంతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది. అట్లానే మాగుంట కుటుంబం కీర్తి ప్రతి సంవత్సరం అట్లానే పెరుగుతూ ఉంటుంది, కానీ ఎప్పుడు తరిగిపోయేది లేదనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పేద ప్రజలకి ఎల్లప్పుడూ శ్రీరామ రక్ష ఈ ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబం అనేది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పేద లేదు, ధనిక లేదు, మధ్యవర్తి లేదు, ఎవరైనా సరే ఒకే ట్రీట్మెంట్ ఇచ్చే కుటుంబం ఏదైనా ఉందంటే అది మాగుంట కుటుంబం. అది సీనన్న ప్రజల్లో తీసుకెళ్ళాడు. ఆయన శాశ్వతంగా మాగుంట కుటుంబం ఎప్పుడు ప్రజల్లో ఉంటుందని తెలియజేస్తూ, ఈ సంవత్సరం అందరూ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా బాగుండాలని మన మాగుంట కుటుంబం తరపున మళ్ళీ అన్న పార్లమెంట్ సభ్యులుగా, అలానే మన ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా శాసనసభ్యులుగా ఇద్దరు ఇద్దరు కలిసి ఆ జాయింట్ అనేది ఎప్పుడు కలిసి వచ్చే ఒక కాంబినేషన్ మాట. ఆ కాంబినేషన్ అన్న ప్రజలందరూ.